Pura Local.
Welcome to Pura Local. Kantara chapter one trailer ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము రేపుతుంది. ఇప్పటికే ఇది పాన్ ఇండియా స్థాయిలో నూట యాభై మిలియన్ల వ్యూస్ దాటేసి దూసుకెళ్తుంది. అక్టోబర్ రెండున సినిమా విడుదల కానుండడంతో ప్రమోషన్ కార్యక్రమాలకు చిత్ర బృందం స్పీడ్ పెంచింది. మొదటి భాగం తెలుగులోనూ భారీ కలెక్షన్ రాబట్టిన నేపథ్యంలో ప్రీక్వెల్ పై టాలీవుడ్ ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. తాజాగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనుండగా ముఖ్య అతిథిగా జూనియర్ ఎన్టీఆర్ హాజరు కానున్నారు. ఇక ఎన్టీఆర్ రిషబ్ శెట్టి మధ్య స్నేహబంధం ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల ఉడిపికి కుటుంబంతో వెళ్లిన ఎన్టీఆర్ కు రిషబ్ స్వయంగా ఆతిథ్యం ఇచ్చారు. ఈ ప్రీక్వెల్లో రిషబ్ శెట్టి నటిస్తూనే దర్శకత్వం వహించగా రుక్మిణి వసంత హీరోయిన్ గా నటించింది. సినిమాను కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషలతో పాటు ఇంగ్లీష్లోనూ విడుదల చేస్తున్నారు. దక్షిణ అమెరికాలో ఫస్ట్ పార్ట్కు మంచి ఆదరణ రావడంతో ఈ చిత్రాన్ని స్పానిష్ భాషలోనూ విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. దేశవ్యాప్తంగా ఏడు వేలకు పైగా స్క్రీన్లలో కాంతారా చాప్టర్ వన్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.